అండి.
ఏమిటి ఇదంతా? ఏమిటా? ఏమాకది?
మునగాకండి. మునగాకు చక్కగా ఈ నీడలోనే ఆరబెట్టాను. ఇప్పుడు శుభ్రంగా కడిగి మనము కారం నూరుకుందాం. చాలా మంచిది హెల్త్కి అండి. కాల్షియం ఎక్కువగా ఉంటుంది ఇందులో.
మునగాకులోనా?
అవునండి, కాల్షియం అలాగే ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కారం కొట్టుకుందాం మనం. కావాల్సిన పదార్థములు వచ్చేసి మునగాకు ఒక 2-3 గుప్పెళ్ళు తీసుకున్నాను. వెల్లుల్లి ఒక 2 చిన్నపాయలు 2 తీసుకున్నానండి.
అదేలే.
అలాగే ఎండుమిరపకాయలు ఒక 15-20 లోపు తీసుకున్నాను. ఎండు కొబ్బరి కొంచెం కావాలి,
అలాగే జీలకర్ర.
జీలకర్ర కొంచెం అండి. ఇవన్నీ చక్కగా నూనెలో వేయించుకొని తరువాత మనము కొంచెం చింతపండు వేసి కారంని కొట్టుకుందాం. చాలా బాగుంటుంది అండి.
మేరీ, నువ్వు చెప్తుంటేనే నాకెంత నోరు ఊరుతుంది.
<laughs>
తొందరగా చేయి, అన్నం తింటాను నేను.
సరే అండి, చేస్తాలే. ఫ్రెండ్స్, ఎండుమిరపకాయలు అలాగే ఎండు కొబ్బరి జీలకర్ర వేసి నూనెలో వేయిస్తున్నా. తర్వాత ఆకును వేసుకోవాలి. ఫ్రెండ్స్, మునగాకు కూడా వేసాను. తర్వాత చింతపండు వేయాలి. చిన్న మంట మీద వేగనిస్తున్నానండి. తర్వాత చింతపండు వేసుకొని ఉప్పు వేసుకొని దంచుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు చింతపండు కొంచెం వేస్తున్నాను. ఫ్రెండ్స్, వేగాయండి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం నూరుకోవాలి. ఫ్రెండ్స్, రోలు శుభ్రంగా కడిగాను. ఇప్పుడు వేసి దంచుకుందాం. ఫ్రెండ్స్, రోట్లో వేసాను. ఇప్పుడు దంచుకుంటాను. మంచి స్మెల్ వస్తుంది దంచుతుంటేనే, సూపర్ వాసన వస్తుందండి. నిజంగా చాలా మంచి వాసన వస్తుంది మునగాకు.